అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే ఒక వన్ పాట్ డిష్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది టొమాటో కర్రీ. దీన్ని మీరు టిఫిన్స్కి ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి అన్నిటికీ పెట్టుకుని తినచ్చు. రైస్కి కూడా బాగుంటుంది. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత తరిగిన చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను రఫ్గా 20 దాకా తీసుకున్నాను. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు లేకపోతే మీరు మామూలు ఉల్లిపాయలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత 6 దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలి. 2 మధ్యలోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు రఫ్గా కట్ చేసుకున్న 4 పెద్ద టొమాటోలు వేసి ఉల్లిపాయ వెల్లుల్లి రెబ్బలతో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. టొమాటోలు కాస్త మగ్గిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ కల్లుప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాంబార్ మసాలా పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు ఇంగువ వేసి టొమాటోలు మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. సాంబార్ పొడి లేకపోతే కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవచ్చు. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పాయింట్లో ఫ్లేమ్ని మీడియం లోలో పెట్టి 1.5 కప్పులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పూర్తిగా పోయేంత వరకు వెయిట్ చేయాలి. గ్రేవీ కొంచెం థిక్గా చేసుకోవడానికి ఒక గిన్నెలో పావు కప్పంత నీళ్లు, 1 టీ స్పూన్ బియ్యపిండి వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు మూత తీసేసి చూస్తే గ్రేవీ చాలా బాగా అద్భుతంగా ఉంది. ఇప్పుడు టొమాటోల్ని పప్పు గుత్తితో బాగా మెదుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కలిపి పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని వేసి కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి. టొమాటో కర్రీ ఇప్పటికీ 3-4 నిమిషాల నుంచి ఉడుకుతుంది. గ్రేవీ కూడా థిక్ అయింది. సో ఈ పాయింట్లో తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే ఈ టొమాటో కర్రీని మంచి సాఫ్ట్ స్పాంజీ దోశతో సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. మీరు ఈ కర్రీని ఇడ్లీలు, దోశలు, చపాతీకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది టిఫిన్స్కి చాలా మంచి ఒక సైడ్ డిష్ అని చెప్తాను. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.